Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య అమెరికా వెళ్ళిపోతుందని అందరూ చాలా బాధపడుతూ ఉంటారు కదా. రఘురామ్ అండ్ జానకి కూడా, అమ్మా ఆద్య, నువ్వు మా కోసం ఎంతో చేశావు, నా పరువుని నువ్వు చాలాసార్లు కాపాడావు, అలాంటి నీకు నేను ఏమీ చేయలేకపోయాను, నీకు చేయాలనుకున్న పనులు కూడా విధి రాత వల్ల నేను చేయలేకపోయాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి రఘురాం పాపం చాలా ప్రేమగా మాట్లాడతారు ఆద్యతో. ఆద్య కూడా రఘురామ్ అండ్ జానకితో చాలా ఎమోషనల్ అవుతుంది. అమ్మ ఆద్య, నువ్వు తప్పకుండా అప్పుడప్పుడు వస్తావు కదా అని చెప్పి జానకి మాట తీసుకొని ఆద్యని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు పాపం బాధగా జానకి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శౌర్య కొత్త జాబ్ చూసుకోవడానికి రెడీ అవుతూ ఉంటారు. అమ్మా నాన్న, మీరు నన్ను జాబ్కి వెళ్ళొద్దు అని చెప్పొద్దు, ఎందుకంటే రామలక్ష్మి పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చాక నా డబ్బులతో నేను తన్ని బాగా చూసుకోవాలి అనుకుంటున్నాను, కాబట్టి తన్ని బాగా చూసుకోవాలంటే నేను కూడా సంపాదించాలి అని చెప్పి ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటాడు శౌర్య. అదే టైంకి రామలక్ష్మి శౌర్యకి కాల్ చేస్తుంది. సార్ ఏం చేస్తున్నారు సార్ అని అడుగుతుంది. ఏం లేదు రామలక్ష్మి, రఘురామ్ గారి అల్లుడు ఎలాంటి జాబ్ చేయట్లేదంటే బాగోదు కదా, అందుకే నేను జాబ్ వెతుక్కోవడానికి వెళ్తున్నాను, ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి అని చెప్పి ఇంకా శౌర్య చెప్తారు. సార్ నా వల్లే కదా సార్ మీ జాబ్ పోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి, పాతవన్నీ గుర్తు చేసుకోవద్దు, ఓకేనా, నాకు ఆల్ the best చెప్పు అని చెప్పి ఇంకా రామలక్ష్మితో ఆల్ the best చెప్పించుకొని బయలుదేరుతారు శౌర్య. ఇది ఇలా ఉండగా రఘురామ్ దగ్గరికి జానకి అండ్ రామలక్ష్మి వస్తారు. నాన్న, శౌర్య సార్కి ఉద్యోగం లేదు కదా, నా వల్లే శౌర్య సార్ ఉద్యోగం పోయింది కదా, కాబట్టి శౌర్య సార్కి మీరే ఏదో ఒక ఉద్యోగాన్ని చూసి పెడితే బాగుంటుంది నాన్న అని అంటుంది పాపం రామలక్ష్మి. అమ్మా రామలక్ష్మి, నాకు అల్లుడి గారికి ఉద్యోగం చూడడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ శౌర్య గురించి నాకు బాగా తెలుసు, అతనికి ఆత్మాభిమానం ఎక్కువ. ఒకవేళ నేను ఉద్యోగాన్ని చూస్తాను అంటే అతనికి ఎలాంటి అభ్యంతరం లేదు, నేను చూపించను ఉద్యోగం చేయగలను అని అతను చెప్తే నేను ఖచ్చితంగా పెద్ద ఉద్యోగాన్నే శౌర్యకి వచ్చేలా చేస్తాను. ఒకసారి నువ్వు మాట్లాడి కనుక్కొని నాకు చెప్పమ్మా అని అంటారు రఘురామ్. నేను ఒప్పిస్తాను నాన్న, ఖచ్చితంగా శౌర్య సార్ ఒప్పుకుంటారు, నేను ఒప్పిస్తాను అని చెప్పి వెంటనే ఇంక రామలక్ష్మి హ్యాపీగా శౌర్యకి కాల్ చేస్తుంది.
ఇది ఇలా ఉండగా శౌర్య డ్రైవింగ్లో ఉంటారు. అదే టైంలో రామలక్ష్మి శౌర్యకి కాల్ చేస్తుంది. సార్, నేను మా నాన్నతో మాట్లాడాను సార్, మీకు మా నాన్న మంచి ఉద్యోగం చూస్తాను అన్నారు, మీరింక బయట ఇంటర్వ్యూలకి వెళ్ళడం ఆపేయండి సార్ అని అంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి, లేదు, మీ నాన్నగారి ద్వారా నేను ఉద్యోగం సంపాదించాలి అని అనుకోవటం లేదు. నేను స్వయంగా నా టాలెంట్తో నా కష్టంతోనే ఉద్యోగం తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. నీ విషయంలో నేను నీ మాటని వినలేను, నేను నీకు ఓకే చెప్పలేను రామలక్ష్మి అని అంటారు శౌర్య సార్. సార్ అది కాదు సార్, మీరు ఇంత కష్టపడి బయట జాబ్ తెచ్చుకునే బదులు మా నాన్న ఎలాగో జాబ్ అని అంటుంది రామలక్ష్మి. లేదు రామలక్ష్మి, నా మాట విను, నేను చెప్తున్నాను కదా, నాకు మీ నాన్నగారు ఇప్పించిన ఉద్యోగం చేస్తున్నాననే ఫీలింగ్ మనసులో ఉండిపోతుంది, నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది. అలా నాకు అనిపించకుండా ఉండాలంటే నేనే ఉద్యోగం వెతుక్కోవాలి అని కాల్ కట్ చేసి ఇంకా అలా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు శౌర్య. ఇది ఇలా ఉండగా ఆద్య తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఆద్య లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు ఇటువైపు తన వైపు అయితే వస్తూ ఉంటారనమాట కిషోర్. అమ్మా ఆద్య, అంతా రెడీ అయ్యావా అని అడుగుతారు. ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను డాడీ, మన ఫ్లైట్ అనేది ఇంకా కొన్ని గంటలే ఉంది కాబట్టి మనం ఇప్పుడే ఎయిర్పోర్ట్కి బయలుదేరాలి అని అంటుంది ఆద్య. అమ్మా ఆద్య, నాకు నిన్నే ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చిందమ్మా, ఒక చిన్న పనుంది. నిజం చెప్పాలంటే నీ పెళ్లి ముందే నేను ఈ అగ్రిమెంట్లోకి వెళ్లాల్సి ఉంది, కానీ ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వడానికి కూడా కుదరలేదని నాకు వాళ్ళు నిన్న నేను ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే మెయిల్లో తెలిపారు. కాబట్టి చిన్న పని, పక్కనే ఉన్న సిటీకి వెళ్ళి చూసుకొని వచ్చేద్దాం, తర్వాత నువ్వు నేను కలిసి అమెరికా వెళ్ళిపోదాం అని అంటారు కిషోర్. ఓకే డాడీ అని అంటుంది ఆద్య. ఇంకా కిషోర్ అలా పక్కనే ఉన్న సిటీకి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శౌర్య ఒక కంపెనీకి జాబ్ ఇంటర్వ్యూకి అయితే వెళ్తారు. ఇంకా కంపెనీ ఎండిని మనకి ఫర్ the first time చూపిస్తారు. అలా ఇంకా అతను నడుచుకుంటూ వస్తాడు. ఆ ఎండి ఏమని మాట్లాడుతూ ఉంటాడంటే, చూడు మేనేజర్, ఎవరికైతే టాలెంట్ ఉంటుందో, ఎవరైతే హార్డ్ వర్క్ చేయగలరో అలాంటి వాళ్ళకి మాత్రమే నా కంపెనీలో జాబ్ ఉంటుంది. ఊరికే పై పై నటనలు చేస్తూ వాళ్ళు బద్ధకంగా ఉన్నా, లేకపోతే వాళ్ళకి జాబ్ పై ఇంట్రెస్ట్ లేకపోయినా, కేవలం డబ్బుల కోసం మాత్రమే జాబ్కి వచ్చినా వాళ్ళని నేను టాలరేట్ చేయలేను. కాబట్టి నువ్వు పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసే వాళ్ళందరినీ ఇంటర్వ్యూకి పిలిచావా అని అడుగుతారు ఇంకా ఆ కొత్త ఎండి. సార్, మీరు చెప్పినట్లే నేను మీరు చెప్తున్నట్టే క్వాలిఫికేషన్ అండ్ వాళ్ళ క్యారెక్టర్ అవన్నీ చూసే నేను కొంతమందిని సెలెక్ట్ చేసి ఇంటర్వ్యూకి పిలిపించాను సార్. వీళ్ళలో మీరు ఎవరిని సెలెక్ట్ చేస్తారనేది ఇంకా మీ ఇష్టం సార్ అని చెప్పి ఇంకా మేనేజర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ కొత్త హీరో పేరు ఏంటో కాదనమాట, అఖిల్. ఇంకా కొత్త హీరో అఖిల్ అయితే అలా ఎవరు ఇంటర్వ్యూకి వస్తారా అని చెప్పి చూస్తూ ఉంటారు. శౌర్య సార్ ఆ రూమ్లోకి ఎంటర్ అవుతారు. ఇంకా శౌర్యని లైక్ welcome చేస్తూ ఉంటారు కొత్త హీరో అఖిల్. చూడండి మిస్టర్ శౌర్య, మీ క్వాలిఫికేషన్స్, మీ ఇంట్రెస్ట్ అవన్నీ నేను గమనించాను. మీరు మొదట్లో ఒక కాలేజ్లో పీఈటీ సార్గా పనిచేసి ఇప్పుడు ఈ జాబ్కి రావాల్సిన కారణం ఏంటి? అసలు మీ క్వాలిఫికేషన్ ఇంత ఉంది కదా, ముందు మీరు ఒక పీటీ సార్గా ఎందుకు పనిచేయాల్సి వచ్చింది అని అడుగుతారు కొత్త హీరో అఖిల్. సార్, అది నా ప్యాషన్ సార్. చిన్నప్పటి నుండి నాకు హాకీ ఆడడం అంటే ఇష్టం. అందుకే హాకీ బాగా ఆడగలిగాను, కొంతమందికి నేర్పించగలిగాను. కానీ కొన్ని పరిస్థితుల వల్ల నాకు హాకీ అనేది దూరం అయిపోయింది. కాబట్టి నా వర్త్ అనేది ఈ ఇండస్ట్రీలో, నేను చదివిన ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటారు శౌర్య. మిమ్మల్ని చూస్తుంటే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మీకు ఈ జాబ్ నేను ఎందుకు ఇవ్వాలి అని అడుగుతారు న్యూ హీరో అఖిల్. సార్, నేను కష్టపడి పనిచేస్తాను. మీరేదో ఎక్కువ జీతం ఇస్తున్నారనో ఎక్కువ హోదా ఇస్తున్నారనో నేను రావటం లేదు. నా జీవితానికి ఎంత జీతం సరిపోతుందో, నెల నెల నాకు అయ్యే ఖర్చులు ఎంతుంటాయో అంత జీతం నాకు వస్తే చాలు సార్. కానీ ఒక జాబ్ సంపాదించి మీ కంపెనీని పైకి తీసుకువెళ్ళాలని, నా వంతు నేను సహాయం చేయాలని మాత్రమే నేను ఆలోచిస్తున్నాను అని చెప్తాడనమాట. ఇంకా శౌర్య, వెరీ గుడ్, ఇంప్రెసివ్, మీకు జాబ్ని నేను అలొకేట్ చేస్తున్నాను. మీ క్యారెక్టర్, మీ రెస్పాన్సివ్నెస్ అవన్నీ నాకు బాగా నచ్చాయి. కాబట్టి మీరు ఈ ఇంటర్వ్యూలో జాబ్కి సెలెక్ట్ అయ్యారు. రేపటి నుండి మీరు జాబ్కి రావాలి అని చెప్తారు new hero Akhil. Thank you sir, thank you so much అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతాడనమాట శౌర్య హ్యాపీగా. అప్పుడే కరెక్ట్గా కిషోర్ అలా ఇంకా ఆ ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు.
కిషోర్ శౌర్య ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. బాబు నువ్వు శౌర్య కదా అని అడుగుతారు కిషోర్. అవును సార్, మీరు ఆద్య వాళ్ళ ఫాదర్ కదా సార్, ఇన్నాళ్ళు మీరు ఎక్కడ ఉన్నారు, మీ గురించి అందరూ చాలా బాధపడ్డారు సార్ అని అడుగుతాడనమాట పాపం శౌర్య. నాకు ఒక యాక్సిడెంట్ అయ్యి నేను కొన్ని రోజులు కోమాలో ఉన్నాను బాబు, నీకు రామలక్ష్మికి పెళ్ళంట కదా, నాకు చాలా సంతోషంగా ఉంది, నిజంగా మీ ఇద్దరు చాలా చూడముచ్చటగా ఉంటారు, ఏంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు కిషోర్. జాబ్కి ఇంటర్వ్యూ కోసం వచ్చాను సార్, లక్కీగా సెలెక్ట్ అయ్యాను అని చెప్తారు శౌర్య. ఓ కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఇంకా అలా కిషోర్ శౌర్య కాసేపు మాట్లాడుకుంటారు. ఓకే బాబు, నాకు అట్ట ఫ్లైట్కి టైం అయింది, నేను ఒక అగ్రిమెంట్ చేసుకోవాలి అని చెప్పి అలా ఇంకా న్యూ హీరో అఖిల్ రూమ్లోకి వెళ్తారనమాట కిషోర్. ఇంకా అఖిల్ అయితే కిషోర్ వైపు చూస్తారు. హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు అని అడుగుతారు. I'm very fine Akhil, what about you అని అడుగుతారు కిషోర్. I'm good uncle. అయినా ఏంటి అంకుల్ మీరు ఇన్ని రోజులు ఇండియాలోనే ఉన్నారు, మా డాడీ మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అని మీకు తెలుసు, అలాంటప్పుడు మీరిక్కడికి రాకుండా ఎలా అంకుల్ ఎక్కడ ఉంటారు అని అడుగుతాడు new hero Akhil. Actually Akhil, నేను ఈ రోజే అమెరికా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, నేను నా డాటర్ అమెరికాకి వెళ్ళిపోతున్నాం అని అంటారు కిషోర్. అదేంటంకుల్, మా ఇంట్లో ఉండకుండా మీరు ఒక్కరోజు కూడా లంచ్ చేయకుండా అమెరికా వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతాడు అఖిల్. లేదు అఖిల్, నాకు చాలా అర్జెంట్ పనులు ఉన్నాయి, అది కాకుండా మా అమ్మాయి ఆద్యకు కూడా ఇక్కడ ఉండాలని అంతగా అనిపించటం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాం అని అంటారు. అంకుల్ని ఎలా అయినా ఆపాలి, ఎందుకంటే అంకుల్ని చూస్తే డాడీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇలా ఉంటే డాడీ అంకుల్ని కలవలేరు, కాబట్టి ఖచ్చితంగా అంకుల్ని ఏదో ఒకలా ఆపాలి అని చెప్పి అఖిల్ ప్లాన్ వేసుకుంటాడు. మనం ఒక అగ్రిమెంట్ అప్పుడు చేసుకోవాలి అనుకున్నాం కదా అఖిల్, ఆ పని పైన ఇక్కడికి వచ్చాను, ఇదిగో ఈ ఫైల్ కూడా తీసుకొని వచ్చాను, నువ్వు అగ్రిమెంట్ అంతా ఓకే చేసి యాక్సెప్ట్ చేస్తే మన ఇద్దరం కాంట్రాక్ట్లోకి ఎంటర్ అవ్వచ్చు అని అంటారు కిషోర్. ఇంకా అగ్రిమెంట్ మొత్తం చదువుతాడనమాట. అలా ఇంకా న్యూ హీరో అఖిల్ అయితే, అంకుల్ ఈ అగ్రిమెంట్ అంతా ఓకే, కాకపోతే అడ్వకేట్ ఒక వారం రోజులు వేరే ట్రిప్ పైన అవుట్ ఆఫ్ the station వెళ్ళాడు, అడ్వకేట్ వస్తేనే కదా మనం కాంట్రాక్ట్ అన్ని ఫైల్ చేయించుకొని రిజిస్టర్ చేయించుకొని కాంట్రాక్ట్లోకి ఎంటర్ అయ్యేది, మాకు అతను చాలా నమ్మకమైన వ్యక్తి, అతను రావడానికి ఒక వారం రోజులు పడుతుంది, కాబట్టి ఒక 1 వీక్ వెయిట్ చేయగలరా అని అడుగుతాడు కావాలనే అఖిల్. ఒక్కసారిగా కిషోర్ ఆలోచనలో పడతాడు. అది కాదు అఖిల్, ఇప్పటికే లేట్ అయింది అని అంటారు. అంకుల్ ప్లీజ్ అంకుల్, నా కోసం మీరు పని ఒప్పుకోండి, ఒక 1 వీక్ వెయిట్ చేయండి, ఇండియాలో ఉండండి, ఎలాగో మీరు మా డాడీని కలవలేదు కదా, ఒకసారి మా డాడీని కూడా కలిసినట్టు ఉంటుంది, అగ్రిమెంట్ కూడా అయిపోయాక మీరు హ్యాపీగా అమెరికా వెళ్ళిపోండి ప్లీజ్ అంకుల్ అని అంటాడు న్యూ హీరో అఖిల్. సరే, నేను అలాగే ఉంటాను అని ఇంకా అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తారు కిషోర్. ఇది ఇలా ఉండగా శౌర్య హ్యాపీగా రామలక్ష్మికి కాల్ చేస్తాడు. హలో రామా, నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. నేను వెళ్ళిన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను, రేపటి నుండే జాబ్కి రమ్మని చెప్పారు అని అంటారు హ్యాపీగా శౌర్య. సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అని అంటుంది రామలక్ష్మి. నువ్వు ఆల్ the best చెప్పడం వల్లే నేను ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంటర్వ్యూలో పాస్ అయిపోయాను అని అంటాడు శౌర్య. సార్ ఇది నా గొప్పతనం కాదు సార్, మీ గొప్పతనం. మీరు వాళ్ళకి కాన్ఫిడెంట్గా ఆన్సర్ చెప్పారు కాబట్టే వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూలో తీసుకున్నారు సార్, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి, హ్యాపీనెస్ని కేవలం ఫోన్లోనే షేర్ చేసుకుంటామా ఏంటి? ఇదిగో నేను మీ ఇంటి బయటకే వస్తున్నాను, నువ్వు త్వరగా బయటికి వచ్చేసే, బయటికి వెళ్దాం అని అంటాడు శౌర్య. సార్ ఇప్పుడా, బయటికా అని అంటుంది రామలక్ష్మి. మనమేమి కొద్ది రోజులు బయటికి వెళ్ళటం లేదు, ఏదో ఒక 1 or 2 hours అంతే. నీతో కాసేపు మనస్ఫూర్తిగా మాట్లాడాలనిపిస్తుంది. నేను మీ ఇంటి బయటే దూరంగా ఉంటాను, త్వరగా వచ్చేసే అని కాల్ కట్ చేస్తాడు శౌర్య. ఇంకా రామలక్ష్మి అలా నీట్గా రెడీ అయ్యి జానకితో చెప్తుంది, అమ్మా శౌర్య సార్ వెళ్ళిన ఇంటర్వ్యూ సెలెక్ట్ అయ్యారంట, అందుకే ఒకసారి మాట్లాడాలి అంటున్నారు. నన్ను సార్ బయటికి తీసుకువెళ్తానంటున్నారు, నేను బయటకు వెళ్తానమ్మా అని అంటుంది శౌర్య గురించి రామలక్ష్మి. సరేమ్మా, కానీ నాన్నగారికి తెలిస్తే బాగోదు, నేను ఏదో ఒకటి చెప్తానులే, వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇంకా జానకి అలా శౌర్య దగ్గరికి రామలక్ష్మిని పంపిస్తుంది. రామలక్ష్మి శౌర్య అలా కాఫీ షాప్కి వెళ్తారు. ఇంకా ఇద్దరు కాఫీ తాగుతూ ఒకరితో ఒకరు చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి, త్వరలోనే మన పెళ్లి జరగబోతుంది, నాకు ఎంతో సంతోషంగా ఉంది. నిన్ను జీవితాంతం చాలా బాగా చూసుకుంటాను రామలక్ష్మి, నీకు నేను మాటిస్తున్నాను అని చెప్పి శౌర్య సార్ చాలా ప్రేమగా మాట్లాడతారు రామలక్ష్మితో. ఇంకా శౌర్య సార్ని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా న్యూ హీరో అఖిల్ ఫోన్లో ఆద్య ఫొటోస్ని చూస్తూ ఉంటాడు. ఇంకా ఆద్య వైపు చూస్తూ, ఆద్య నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం, నీ గురించి ఎప్పుడూ మా డాడీ చెప్తూ ఉండేవారు, నువ్వు చాలా బాగా చదువుతావని, మంచిదానివని, అన్నిట్లో ముందుంటావని నీ గురించి ఎప్పుడూ డాడీ చెప్తూనే ఉండేవారు. ఎందుకో నాకు తెలియకుండా నాకే నీపై ప్రేమ పుట్టుకొని వచ్చింది. ఇప్పుడు చాలా ఏళ్ల తర్వాత కిషోర్ అంకుల్ని కలవడం జరిగింది. నేను ముఖ్యంగా మిమ్మల్ని అమెరికా వెళ్లకుండా ఆపడానికి కారణమే నువ్వు. ఈ వారం రోజుల్లో నిన్ను ఒక్కసారైనా బయట నార్మల్గా చూస్తాను. నీ ప్రేమని ఎలా అయినా గెలుచుకోవడానికి ప్రయత్నిస్తాను.
నిన్ను పెళ్లి చేసుకుంటాను ఆద్య, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంకా అలా ప్రేమగా ఆద్య ఫోటో వైపు చూస్తూ ఉంటాడు ఇంకా అఖిల్, న్యూ హీరో అఖిల్. ఇది ఇలా ఉండగా కిషోర్ ఇంటికి వస్తారు. ఇంకా ఆద్య అప్పుడే లగేజ్తో రెడీగా ఉంటుంది. రామలక్ష్మి ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఇంకా రామలక్ష్మి, జానకి, రఘురాం వీళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. డాడీ బయలుదేరదామా అని అంటుంది ఆద్య. ఇంకా కిషోర్, అమ్మా ఆద్య, మనం ఇవాళ అమెరికా వెళ్ళటం లేదమ్మా అని అంటారు. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. రామలక్ష్మి, జానకి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేంటి డాడీ అని అంటుంది ఆద్య. అవునమ్మా, అగ్రిమెంట్లో చిన్న కరెక్షన్స్ ఉన్నాయి. అది మాత్రమే కాకుండా ఒక వారం రోజులు చిన్న పని పడిందని నేను వెళ్ళిన నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి చెప్పాడు. కాబట్టి అడ్వకేట్ రావాలంటే వారం రోజులు మనం ఇక్కడ ఉండాలమ్మా, ఒక వారం రోజుల తర్వాత మనం వెళ్ళిపోదాం అని అంటారనమాట. అలా ఇంకా కిషోర్ ఇటువైపేమో రఘురామ్, కిషోర్ గారు, నేను మీకు ఒకే ఒక్క విషయం కోరుకుంటున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు. ఎలాగో వారం రోజులు ఇక్కడ ఉండాలి అని మీరు అనుకుంటున్నారు. నా కూతురు పెళ్లి కూడా ఒక 10-15 రోజుల్లో మేము పెట్టుకుంటాం. కాబట్టి రామలక్ష్మి ఎంతగానో ఆశపడుతుంది. ఆద్యకు కూడా రామా పెళ్లి కల్లారా చూడాలి అనిపిస్తుంది కదా. కాబట్టి నా మాట విని రామలక్ష్మి పెళ్ళయ్యేంత వరకు ఇక్కడ ఉండండి, తర్వాత మీరు వెళ్ళిపోండి అని అంటారు రఘురామ్. కిషోర్ ఆలోచిస్తూ ఉంటారు. ఆద్య వైపు చూస్తారు. ఏమంటావమ్మా ఆద్య అని అంటారు. నీ ఇష్టం డాడీ, రామ కూడా చాలా బాధపడుతుంది కాబట్టి రామ పెళ్లి చూసుకొని వెళ్దాం డాడీ అని అంటుంది ఆద్య. ఇంకందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆద్య ఇంట్లోనే ఉంటుంది, ఆద్యక్క ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి బిట్టు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా ఆద్య అమెరికా వెళ్ళటం లేదు, రామలక్ష్మి పెళ్ళయ్యేంత వరకు ఇక్కడే ఉంటుందని తెలుసుకొని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా కిషోర్కి అయితే కాల్ వస్తుంది. హలో సార్, నేను అంకుల్ అఖిల్ని. మా డాడీ మిమ్మల్ని చూడాలంటున్నారు, అందుకే మీరు రేపు మా ఇంటికి లంచ్కి రావాలి అని అంటారు. అంటే అని కిషోర్ ఆలోచిస్తూ ఉంటారు. అదే టైంకి ఇంకా అఖిల్, న్యూ హీరో అఖిల్ వాళ్ళ డాడీ ఫోన్ తీసుకొని, ఏంటి కిషోర్ ఇన్ని రోజులు ఇక్కడుండి మా ఇంటికి రావా, నువ్వు రాకపోతే అస్సలు బాగోదు చెప్తున్నా అని అంటారు కిషోర్తో వాళ్ళ ఫ్రెండ్. అయ్యో ఖచ్చితంగా వస్తానులేరా, నువ్వంతలా అడగాలా, నేను నా కూతురు ఆద్య ఇద్దరం వస్తాం సరేనా అని చెప్పి మాటిస్తారు కిషోర్. అలా ఇంకా మార్నింగ్ అవుతుంది. కిషోర్ అండ్ ఆద్య ఇద్దరు కలిసి న్యూ హీరో అఖిల్ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్తారు. ఇంకా అలా ఫర్ the first time అఖిల్ని ఆద్య చూస్తుంది, ఆద్యని అఖిల్ చూస్తాడు. ఇంకా అఖిల్కైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆద్యని చూస్తూ.
ఆద్య కూడా అలా అఖిల్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.